హాయ్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా కష్టాలు అయితే ఇంత అంత లేదు. ఈరోజు అయితే మా మమ్మీ పెళ్ళికి పెట్టిన సారీ సామాన్లు ఇవి. నేనైతే త్రీ త్రీ మూడు సంవత్సరాల నుండి అసలు తోమను కూడా తోమలేదు. మా అమ్మ వచ్చింది, మా అమ్మ వాళ్ళ అక్క వస్తే, అమ్మ అవి చాలా నల్లగా ఉన్నాయి తోమేద్దామంటే, నేనైతే తీయనమ్మంటే నువ్వు తీయి నేనున్నా అన్నది, భరోసా ఇచ్చింది. ఇంకట్లా తీసాము. అసలు తోమితే ఎట్లా తెలుసా, బంగారంలా మెరిసిపోతున్నాయి అసలు. చాలా కష్టపడ్డాం అసలు పొద్దున్నుండి అసలు ఇగో సాయం ఇప్పుడు వరకు అయినా తీసి తోమి ఎండలో పెట్టి తుడిచి. అవి స్టీల్ సామాన్లు, గృహప్రవేశంకి వచ్చే బిందెలు బకెట్లు అవి. ఇవైతే అమ్మ పెళ్ళికి సారీ పెట్టిన సామాన్లు. ఇంకా చాలా సామాన్లు అటుకు మీద అయితే వేసేసినాం. మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉన్నాయా ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు? ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. రోజుకొక వీడియో పెడుతున్నా మీకోసమే, ఓకేనా? బాయ్.